jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మంచి విలువలు తెలుసుకోవాలంటే, మంచి విలువగా బ్రతకాలంటే, మంచి ఉత్తముడుగా జీవించాలంటే, ఉత్తమమైనటువంటి స్థాయిలో మనం ఉండాలి అనుకుంటే 10 మంది మనల్ని ఆదరిస్తూ మన తాలూకా ఆచరణను వాళ్ళు కూడా అలవాటు చేసుకుని ఉత్తములుగా తీర్చిదిద్దబడాలంటే ఈ విషయాలను ఈ విధంగా మనం గుర్తించుకొని ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అన్నదాన్ని మనం నిరంతరము మన జీవితానికి అన్వయించుకోవాలండి. అవి ఏంటన్నది ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా తల్లితో ప్రేమగా మాట్లాడాలి. చిరాకు పరాకు కాకుండా తల్లితో ప్రేమగా మాట్లాడాలి. ప్రత్యక్ష దైవాలు కదా తల్లిదండ్రులు. అలాగే తండ్రికి గౌరవం ఇచ్చి మాట్లాడాలి. తండ్రితో గౌరవంగా మాట్లాడు. నీవు ఎంత స్థాయిలో ఉన్నప్పటికీ కూడా నీవు నాకు చెప్పేదేంటి, నా జ్ఞానం ఏంటి, నీ జ్ఞానం ఏంటి అన్న విధంగా కాకుండా తండ్రితో గౌరవం ఇచ్చి మాట్లాడాలి. అలాగే భార్యతో నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు, లేకపోతే ఇంకొకలాగా మాట్లాడకూడదు, నిజమే చెప్పాలి. అలాగే సోదరులతో సహృదయంతో మాట్లాడాలి, కల్మషం లేకుండా మాట్లాడాలి. తోబుట్టువులతో అభిమానంతో మాట్లాడు, ఇంకొక ఆలోచన లేకుండా నా రక్త సంబంధికులు వీళ్ళు అని అభిమానంతో వాళ్ళకి అభిమానాన్ని పంచిపెట్టు, ఆ విధంగా మాట్లాడు. అలాగే పిల్లలతో ఉత్సాహంగా మాట్లాడు, ఒక స్నేహితుడిగా. వాళ్ళలో ఉన్నటువంటి లోపాలను నీవు అప్పుడు రాబట్టగలుగుతావు. అలాగే వాళ్ళని కూడా ఉత్తములుగా ఉండేలాగా, బ్రతికేలాగా, బాగా స్థిరపడేలాగా, జీవించి ఉండేలాగా వాళ్ళని చేస్తావు. కాబట్టి వాళ్ళతో ఒక స్నేహితుడిగా సరదాగా ఉండాలి. అలాగే స్నేహితులతో సరదాగా మాట్లాడు, తారతమ్యాలు అక్కడ ఉండకూడదు, సరదాగా ఉండాలి. ఒక పుష్పం ఉంది, ఆ పుష్పం వికసించినప్పుడు దానిలోంచి సువాసనలు వెదజల్లుతాయి. అక్కడ ఒక 10 మంది ఉన్నారనుకోండి, 10 మందికి సమాన స్థాయిలో ఆ వాసనను అది పంచిపెడుతుంది. అక్కడ మంచివాడా, చెడ్డవాడా, విజ్ఞానం ఉన్నవాడా, అజ్ఞానవస్తుడా అని దానికి భేదం ఉండదు. కాబట్టి ఆ సువాసనలు ఆ విధంగా పంచిపెడుతుంది. అలాగే నీవు స్నేహితులతో ఉన్నప్పుడు అందరిలో కలిసిపోయి వాళ్ళకి సరదాగా వాళ్ళతో మాట్లాడు, సరదాని పంచిపెట్టు అందరికీ, ఆ విధంగా ఉండాలి. అధికారులతో హుందాగా మాట్లాడు, బెరుకుగా భయపడి అవసరం లేదు. అలాగే వ్యాపారస్తులతో ఖచ్చితత్వంలో మాట్లాడు. అలాగే వినియోగదారులతో నిజాయితీగా మాట్లాడు. కొంటారు మన దగ్గర వస్తువు, లేకపోతే ఇంకో దగ్గర మనం కొంటాం ఏదైనా వస్తువు, మన అవసరం ఇంకొకరికి ఉంటుంది, వాళ్ళ దగ్గర ఆ పని జరుగుతుంది, లేకపోతే ఇది ఇంతే అని అంటే దాన్ని నిజాయితీగానే మాత్రమే మాట్లాడాలి వినియోగదారులతో. అలాగే కార్మికులతో, కష్టజీవులు వాళ్ళు, కార్మికులతో సౌమ్యంగా మాట్లాడు. నీవు ఉపయోగపడతావని చెప్పేసి నీతో ఏమైనా సంప్రదింపులు చేస్తారు. అప్పుడు సౌమ్యంగా మాట్లాడి ఉపయోగపడగలిగితే ఉపయోగపడే విషయం అయితే చేయి, ఆ విధంగా ఉండాలి. అలాగే రాజకీయ నాయకులతో జాగ్రత్తగా మాట్లాడాలి. వీళ్ళ దగ్గర ఏమన్నా బాధే కదా, కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాలి, ఆచితూచి.
భగవంతునితో మౌనంగా ఉండు. ఆ భగవంతుని స్వరూపాన్ని చూసుకొని నీ ఆత్మలో తనని ప్రతిష్ఠింపజేసుకొని మౌనంగా తనతో మాట్లాడు. అలాగే నీతో నువ్వు ఆత్మవిశ్వాసంగా మాట్లాడు. నేను చేస్తున్నాను, ఇది మంచి విషయమే కదా, నేను చేస్తున్నాను, ఇది చెడు విషయం, దీన్ని ఆపేయాలి, ఇక నుంచి ఇది చేయకూడదు, తెలియక చేసేసాను, లేకపోతే తెలిసి చేశాను, లేకపోతే నా స్నేహితుడి కోసం చేశాను, లేకపోతే ఇంకొకరి కోసం చేశాను, ఈ చెడు పని కాబట్టి దీన్ని మానేస్తా, ఇక నుంచి ఉత్తమంగా బ్రతుకుతా, ఉత్తమంగానే మాట్లాడతాను అని నీలో నువ్వు విశ్వాసంతో మాట్లాడుకో అని ఈ విధంగా మనకి ఈ విషయాలు మనకి ఎవరితో ఎలా మాట్లాడాలో చెప్తున్నారు. వీటిని ఏ వ్యక్తి అయితే గుర్తుపెట్టుకొని స్వచ్ఛంగా నిరంతరము ఆచరిస్తూ ఉంటాడో అటువంటి వాడు భౌతికంగా ఉన్నతంగా స్థిరపడతాడు. అలాగే మానసికంగా సుఖదుఖాలు సమానంగా చూస్తూ ప్రశాంతత కలిగి ఉంటాడు. అలాగే ఆధ్యాత్మికంగా ఉత్తముడుగా తీర్చిదిద్దబడి ఆ దేవదేవుని సాన్నిధ్యాన్ని పొంది మోక్షానికి వెళ్తాడు. ఈ విధంగా ఎవరితో ఎలా మాట్లాడాలో ఆచరిస్తూ నిరంతరము వీటిని గుర్తుపెట్టుకుంటూ ఉండండి. అందరూ కూడా సంతోషంగా జీవిస్తాము. jai srimannarayana.